మీ మీ దృష్టిలో ఈ సమస్త సృష్టికి కారకులు ఎవరు?
ఈ సమస్త సృష్టికి కారకులు ఎవరో చెప్పడానికి ముందు మూడు విషయాలు చెప్తాను. ఒకటి, దేవుడు ఒక్కడే, అనేకులైతే కాదు.
ఉమ్.
పైగా దేవుడు పురుషుడు. ఈ మాట శుక్లయజుర్వేదం చెప్పింది.
ఉమ్.
దేవుడు ఒక్కడే, అనేకులైతే కాదు. ఈ మాట చిన్నజీయర్ స్వామి గారు డైరెక్ట్గా చెప్పారు. దేవుడు ఒక్కడే, అనేకులు కాదు. దేవుళ్ళు అనే మాటే రాంగ్ అంటారు ఆయన.
ఉమ్.
దేవుళ్ళు పది మంది ఉండరు, దేవుడు ఎప్పుడు ఒక్కడే ఉండును.
అందుకే నేనేమంటున్నానంటే దేవుడు ఒక్కడే, ఆ ఒక్కడే సమస్త సృష్టిని చేశాడు. చూడండి, భూమికి ఒకటే సూర్యుడు, ఒకటే చంద్రుడు. నన్ను మీరు కిరణ్ పాల్ గారు మీ నాన్నగారులు ఎంతమంది అని అడిగితే అస్సలు బాగోదు. ఎందుకంటే ఎవరికైనా నాన్న ఒక్కడే, అమ్మ ఒక్కతే. అదే నిజమైతే ఈ సమస్త సృష్టికి దేవుడు ఒక్కడే. నా సమస్త పరిశోధనలో తపస్సమానమైన నా కృషిలో నేను అందరి దగ్గర తెలుసుకున్నాను, ఎందరో పెద్దల ఆలోచన నేర్చుకున్నాను. ఇటు క్రైస్తవుల్లోనూ హైందవుల్లోనూ అందరి దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని గమనించాను.
ఉమ్.
నేను నా పసితనం నుంచి ఇప్పటి వరకు చాలా సంస్కారాన్ని నేర్చుకున్నాను. ఇదంతటిలో నేను చాలా దగ్గరగా ఎక్స్పీరియన్స్గా కూడా అనుభవించాను. ఏమిటంటే ఆయన పేరు నజరేయుడైన యేసు.